దేశంలోని కరువు ప్రాంతాల్లో వలసలు నివారించడంతో పాటు పేదరికాన్ని తగ్గించడమే లక్ష్యంగా ఏర్పాటైంది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అయితే పథకం ప్రారంభమైన నాటి నుంచి ఎన్నో ఆరోపణలకు, అవినీతికి కేంద్ర బిందువైంది. అనంతపురం జిల్లా బండ్లపల్లిలో సాక్షాత్తు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభమైన ఈ పథకం మట్టి కొట్టుకుపోతోంది. అసలే కరువుతో అల్లాడుతున్న అనంత జిల్లాలో ఉపాధి హామీ కూలీలు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ ఇన్ని కావు.
2006 ఫిబ్రవరి 2న మన రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం అనంతపురం జిల్లా బండ్లపల్లిలో ప్రారంభమైంది. ప్రధాని మన్మోహన్ సింగ్, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కరువు కోరల్లో చిక్కుకొని అల్లాడుతున్న ప్రజల కష్టాల్ని తీర్చే లక్ష్యంతో ఉపాధి హామీని ప్రారంభిస్తున్నట్లు నేతలు గొప్పలు పోయారు. ఏడాదిలో 100 రోజుల పని, రోజుకు కనీసం 100 రూపాయల ఆదాయం వస్తుందని నమ్మబలికారు. కానీ ఆచరణలో మాత్రం పథకం కనీస లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. బండ్లపల్లి గ్రామంలో గత 4 ఏళ్లుగా కల్పించిన పని దినాలు, అందుతున్న కూలీ లెక్కలు చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఆమోదం పొందిన పనులు, అందుకు కేటాయిస్తున్న నిధులు భారీగా ఉన్నా లక్ష్యాన్ని మాత్రం చేరుకోలేకపోతున్నారు. ప్రారంభమైన తొలి 3 ఏళ్ల పాటు కొత్తగా ఎవరికీ జాబ్ కార్డులు ఇవ్వలేదు. గతేడాది మాత్రమే జాబ్ కార్డుల సంఖ్య 717 నుంచి 817కు పెరిగింది. కార్డులు పొందిన వారిలో పనికి వచ్చేవారి సంఖ్య 60% లోపే ఉంది. మొదటి రెండేళ్లైతే 25% మంది మాత్రమే పనులకు వెళ్లారు. ఇక అంచనా నిధుల్లో ఖర్చవుతుంది 10 నుంచి 20% మాత్రమే. ఏడాదిలో 100 రోజుల పాటు పని పొందిన వారు 2006 నుంచి 2010 వరకు వరుసగా 23, 3, 35, 100, 174 మంది ఉన్నారు. అంటే 100 రోజుల పని కల్పిస్తామని సర్కారు చెప్పిన మాటలు వట్టి మాటలేనని రుజువైంది. ఒక్క ఈ ఏడాది మాత్రం 274 మంది కూలీలు 100 రోజుల పని పూర్తి చేసుకున్నారు. అయితే పనులు కల్పిస్తున్న కూలీలకు ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. గట్టి నేలల్లో పని చూపించడం, పక్క గ్రామాల్లోకి తీసుకెళ్తున్న రవాణా ఖర్చులు ఇవ్వకపోవడం వంటి సమస్యలతో కూలీలు సతమతమవుతున్నారు.
కూలి 100 రూపాయలు పడుకునే తక్కువ తీసుకుంటే తక్కువ తీసుకుంటాను, 60, 70 కూడా పడుతుంది సార్. పని చేతనైన వాళ్ళు రొంత పిల్లలు చేస్తారు, వాళ్ళకి 100 పడుతుంది, మాకు తక్కువ పడుతుంది.
పనులు అయితే గట్టిగా ఉన్నాయి, పని జరగడం లేదు కొంతవరకు. రాళ్ళ పని అయితే ఇట్లా బొల్రీ మోల్డింగ్ అయితే చేస్తున్నాం, ఇట్లా గట్టి నెలలు అయితే పని లేదు సార్. మళ్ళీ మా పరిస్థితి అదే సార్. ఇంకా కూలీలు ఎక్కువ ఉన్నాము, పనులు తక్కువగా ఉన్నాయి కొంచెం అక్కడ బండ్లపల్లి వచ్చేసి.
పనులు గట్టిగా చేసుకునేదానికి కూలేమో చేసుకునేంత పడుతుంది, పర్వాలేదు, తరాగా ఉంది సార్ కూలి కాదు. మా ఊర్లో అయితే కొన్ని పనులు లేవని చెప్పి ఇక్కడ బయటకు వచ్చినాం. ఇప్పుడు ఊర్లో పనులు ఉన్నాయి చేయాలంటున్నారు, అయినా ఇక్కడ బయట పనులు పెట్టుకున్నారు కాబట్టి బయట పనులు వస్తున్నాం.
లక్ష్యాలు ఘనం, ఆచరణ శూన్యం అన్న చందంగా తయారైంది జిల్లాలో పథకం అమలు తీరు. కూలీల సంఖ్య నుంచి పనులు ఎంపిక, బిల్లుల చెల్లింపు ఇలా అన్నిట్లో అక్రమాలకు తెరలేపడంతో పథకం నీరుగారిపోయే ప్రమాదం ఏర్పడింది. పనులు జరిగినట్లు బిల్లులు రాసేసి నిధులు మింగేసిన వైనం జిల్లాలో చాలా చోట్ల వెలుగు చూసింది. జిల్లాలోని కరువు పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం 100 రోజుల నుంచి 200 రోజుల పాటు పని కల్పిస్తామని చెప్పుకొచ్చింది. కానీ ఇది క్షేత్రస్థాయిలో మాత్రం ఎక్కడా అమలు కావడం లేదు. పని చేసేందుకు అవసరమైన ఉపకరణాలు కూడా ఇవ్వకపోవడంతో సొంతగా వాటిని కొనుగోలు చేయడం కూలీలకు ఆర్థికంగా ఇబ్బంది అవుతోంది.
కూలీల గురించి ఏం కూలీలు బాగా పడుతున్నాయి సార్. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కొద్దిగా పెరిగాయి. ఇప్పుడు డీజిల్ పెట్రోల్ పెరిగినాయి కాబట్టి వాళ్ళు పెంచినారు. ఆ లేబర్ ఛార్జీనే మాకు గిట్టలేదని అడుగుతున్నాం మేము.
ఎంత పెంచాలి? ఇప్పుడు ఎంత వస్తుంది? ఎంత పెంచితే బాగుంటుంది?
ఇప్పుడు గవర్నమెంట్ అదనంగా 12 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు సార్. మాకు ఇక్కడ ఇచ్చేకి 30 రూపాయలు అడుగుతున్నారు వాళ్ళు. 30 రూపాయలు ఇస్తున్నాం ఆల్రెడీ. ఆ ఛార్జీని కొద్దిగా పెంచమని అడుగుతున్నాం సార్.
పనిముట్లు కావాలి సార్, అడుగుతున్నాము. మా ఫీల్డ్ ఆఫీస్ వస్తాయి అని చెప్తున్నాడు, అందుకు ఊరికనే ఉన్నాం సార్. అడుగుతాం, గడార్లు అడుగుతున్నాం, పార్లు అడుగుతున్నాము, వస్తాయి వస్తాయి అని చెప్తున్నాడు సార్.
బండ్లపల్లిలో శాసనసభ స్పీకర్ నాదెళ్ల మనోహర్ ఇటీవలే పర్యటించారు. ఉపాధి హామీ పథకం అమలవుతున్న తీరు పరిశీలించడంతో పాటు కూలీలతో మాట్లాడారు. ఈ సందర్భంలో కూలీలు 10 దినాలు పెంచడంతో పాటు కూలీ కూడా పెంచాలని స్పీకర్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ రెండిటికి సానుకూలంగా స్పందించిన స్పీకర్ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు.
సార్ 100 రోజులు అయిన వాళ్ళు కొంతమంది పక్కకు పోతే మిగతా వాళ్ళందరికీ ఆ దాంట్లో చేతగాని వాళ్ళంతా కూడా మిగతా వాళ్ళు నిలిచిపోతున్నారు సార్ అని చెప్తే ఆయన కరువు మండలం మా ఊరితో పాటే ఈ విషయాన్ని తీసుకొని మా ఊరితో పాటే కరువు మండలాన్నింటిలో కూడా 200 రోజులు పెంచినారు సార్. దానివల్ల మళ్ళా 100 రోజులు ఈ ఫైనాన్షియల్ ఇయర్కు అందరికీ అవకాశం కల్పించినట్టయింది సార్.
కూలీ కూడా పెంచారు కదా.
కూలీ కూడా 10 రూపాయలు ఒక నెల ముందుగానే బోనస్ 10 రూపాయలు ప్రకటించేసినారు సార్.
పథకం రూపకల్పన సమయంలోనే పారదర్శకత, జవాబుదారీతనం పెంచేందుకు కొన్ని చర్యలు చేపట్టినా అవి కూడా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. ఇదే పథకం నీరుగారేందుకు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రాంతంలోనే పథకం అమలు తీరు ఇలా ఉంటే ఇక మిగిలిన చోట ఎలా ఉందో చెప్పనక్కర్లేదు.